హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆల్రెడీ చూశారు కదా, మన ఎంప్లాయీస్ మొత్తం సెలబ్రేషన్స్లో ఫుల్ బిజీలో ఉన్నారు. ఈవెన్ దో అట్లయినా సరే మనం ఎక్కడ కూడా కంపెనీ ఆపొద్దు, ప్రాజెక్ట్ ఆపొద్దు. బిజినెస్ అనేది పండగలు సెలవులు అన్నీ చేసుకునే బాధ్యత మనది. బట్ ఏంటంటే ఏ దేవుడైనా సరే మనకి ఏదన్నా హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతో ఈరోజు మన కంపెనీలో ఆల్రెడీ వినాయక చవితి సెలబ్రేషన్ స్టార్ట్ చేసాము. మొత్తం అంతా ఈరోజు అంతా అంటే కుకింగ్ సెక్షన్ ఆపేసాము. ఆపేసినాక మొత్తం సెలబ్రేషన్స్ పెట్టుకున్నాము. యాక్చువల్లీ దీంట్లో ఈరోజు వీడియో షూట్ చేయడం కారణం ఏంటంటే, నిన్న ఒక వీడియో పెట్టాం మనం ఆల్రెడీ ఈ ఎగ్స్ గురించి అని చెప్పేసి. దగ్గర దగ్గర హండ్రెడ్ ప్లస్ కాల్స్ వచ్చాయి మనకి. ఆల్రెడీ హండ్రెడ్ ప్లస్ కాల్స్ వచ్చాయి. జనాలు ఏంటంటే, సార్ మాకు ఎగ్స్ కావాలి ఎగ్స్ కావాలి అంటే తినేవాళ్ళు వేరు, బట్ వాళ్ళు తీసుకొని అమ్ముకోవాలనుకున్న వాళ్ళు వేరు. అందుకే తమ్నేల్లో పెట్టాం. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రతి ఊరు నుండి ఒక డీలరు, డిస్ట్రిబ్యూటరు, లేకుంటే సేల్ చేసే పర్సన్ కావాలా, అమ్మే పర్సన్ కావాలి, కానీ ఏదో తీసుకెళ్ళి టైం పాస్ చేసే పర్సన్ కావద్దు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళు టెన్ థౌజండ్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక వాళ్ళకి మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ లేకుండా వాళ్ళు ఫస్ట్ పెట్టిన టెన్ థౌజండ్ రూపీసే రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో మనము ఫస్ట్ ఒక యాభై బాక్సులు, బాక్స్ ఎట్లా ఉంటుందంటే ఇట్లా ఉంటుంది. ఇది వేరే బాక్స్ యాక్చువల్లీ. ఇట్లా ఆరు గుడ్ ఆరు గుడ్లు ఉంటాయి దీంట్లో. ఈ ఆరు గుడ్లు యాభై యాభై పీసులు. ఇది అంటే ఒక పీస్ వచ్చేసి మనకి ఈ సెటప్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇట్లాంటివి ఫస్ట్ ఒక యాభై బాక్సులు పంపిస్తాం మనం. ఈ యాభై సేల్ అయిపోయినాయి, మళ్ళీ వంద పంపిస్తాను. మళ్ళీ దానికి ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టొద్దు. దీంట్లో కాన్సెప్ట్ ఏంటంటే మీకు ఇచ్చిన బాక్సులు అమ్మినాక దాంట్లో వందకి ముప్పై రూపాయలు మీరు తీసుకుంటారు, డెబ్బై రూపాయలకి మళ్ళీ కంపెనీకి రిటర్న్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే డీలర్షిప్, డిస్ట్రిబ్యూషన్, డిపాజిట్లు, ఫ్రాంచైజీ మోడల్ అని చెప్పట్లే, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఊరు నుండి ఒక పర్సన్ కానీ, లేకుంటే ఇప్పుడు దాంట్లో కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఇంట్లో ఖాళీ కూర్చున్న వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రైవేట్ స్కూల్ టీచర్లు ఉన్నారు. అట్లా ఎవరైతే మేము ఇంట్లో కూర్చొని కూడా ఈ బాక్సులు తీసుకొని అమ్ముకోగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ టెన్ థౌజండ్ పెట్టి ఫస్ట్ కంపెనీ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎందుకంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి ఏదైనా ముందు ఏం చెప్తారంటే, ఇంకా మేము మొత్తం ఊరు ఊరంతా మీరు ఇచ్చినాక మళ్ళీ మా ఊరు మొత్తం ఇంకా మేమే చేసేస్తాము, మేమే ఇంకా ఏదో ఇంకా అది వస్తాయి కానీ ఇంకా మనకి అన్నీ మేమే చేస్తామంటారు, కానీ వాళ్ళు ఏమి చేయరు. అంటే అది పికెల్స్లో ఆల్రెడీ బాగా బాగా ఎక్స్పీరియన్స్ అయిపోయింది. ఏంటంటే మళ్ళీ మీరు పికెల్స్ ఇచ్చినాక మళ్ళీ వేరే వాళ్ళు తీసుకొని ఉంటే మళ్ళీ డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ పోతుంది కదా అని అంటారు. కానీ దాంట్లో వాడు అమ్మడు, వాడు తిరగడు, వాడు చేయడు. ఇప్పుడు ఇదేంటంటే ఇది ప్రతి ఇంట్లో ఉన్న పిల్లలకి ఖచ్చితంగా కావాలి. ప్రతి ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ అనారోగ్యులకు కానీ మేబీ కందుగుడ్లు తినొచ్చు, బాతగుడ్లు తినొచ్చు, తినకపోవచ్చు, కానీ నాటుకోడి గుడ్లు. ఇది బ్రాండ్ వచ్చేసి మనకు డాక్టర్ ఎక్స్ అని పెడుతున్నాం మేము. దీంట్లో మేము బ్రాండ్ ఇచ్చేది ఏంటంటే జ్యోతి ఫుడ్స్ వారి డాక్టర్ ఎక్స్. ఈ ఎక్స్ పేరు మీద ఆరు గుడ్లు, పన్నెండు గుడ్లు, ముప్పై గుడ్లు, మూడు సెట్లు ఉంటాయి మనకి. ఈ మూడు సెట్లలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకే ఇస్తాం. మళ్ళీ ఎందుకంటే నాకు వేస్ట్ కాల్స్ చాలామంది వస్తున్నారు, సార్ మాకు గుడ్డు ఎంతకి ఇస్తారు, మేము ఎంతకి ఇస్తాము. నేనే ఆల్రెడీ బయటకు వెళ్ళి తెస్తున్నా, ఎందుకంటే మన ఫామ్లో మొత్తం రెడీ కావడానికి ఆల్మోస్ట్ ఈ నెక్స్ట్ మంత్లో మొత్తం రెడీ అయిపోతుంది. ఇది రెడీ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి మేము బయటకు వెళ్ళి అంటే తమిళనాడు, మహారాష్ట్ర, ఏపీలో కొంతమంది ఫార్మర్స్తో మాట్లాడి ఫార్మర్స్ దగ్గర నుండి గుడ్లు తెచ్చి ఉన్న మ్యాన్ పవర్తో మనం అంతా గుడ్లంతా క్లీన్ చేసి నీట్గా బాగున్నాయా లేదా, డ్యామేజ్ అయినాయా, ఏమైనా స్మెల్ వస్తున్నాయా అని చెక్ చేయించి అవి బాక్స్లో ప్యాక్ చేసేసి, ఈ ప్యాక్ అనేది ప్రతి చోట మేము అమ్మాలంటే కాదు, ఎందుకంటే మేము ప్రొద్దుటూరులో ఉన్నాము. ఇప్పుడు ఆ విజయవాడలో అమ్మాలి, లేదా వైజాగ్లో అమ్మాలా, లేదంటే హైదరాబాద్లో అమ్మాలా, బెంగళూరులో అమ్మాలా, వీళ్ళు అమ్మాలంటే కాదు. కాబట్టి ఆ బ్రాండ్ అనేది ఇక్కడ క్రియేట్ చేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి మేము ఇక్కడ నుండి బాక్సులు సప్లై చేస్తాం. ఏపీఎస్ఆర్టీసీ కార్గో కానీ, లేకపోతే ప్రొఫెషనల్ కొరియర్ కానీ, డిటీడీసీ కొరియర్ కానీ, ఏదో రకంగా, లేదంటే మనిషినిచ్చి పంపిస్తాను నేను. ఆర్డర్ ఎక్కువ ఉందని మనిషినిచ్చి పంపిస్తాను. అట్లా చేసుకునే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ లేకుండా నెలకి యాభై వేలు సంపాదించుకోవచ్చు. అది ఎవరైనా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, నా జాబ్ నేను చేసుకుంటున్నాను. బట్ నాకు తెలిసిన నా ఆఫీస్లో ఎంతమంది ఉంటారు, దగ్గర దగ్గర ఒక యాభై మంది నుండి వంద మంది ఉంటారు. ఈ వంద మందికి ఏం చెప్తానంటే, నేను ఆల్రెడీ ఒక ఫ్రాంచైజీ తీసుకున్నాను, లేకుంటే అంటే ఈ ఫ్రాంచైజీకి దాంట్లో క్లియర్గా చెప్తాను కదా, ఈ ఫ్రాంచైజీకి మీకు ఎలాంటి స్టోర్ కానీ, ఎలాంటి డబ్బా కానీ, ఎలాంటి సెటప్ కానీ ఏది కూడా అవసరం లేదు. ఇంట్లో కూర్చొని జస్ట్ మీకు తెలిసిన వాళ్ళకే మౌత్ పబ్లిసిటీ చేస్తున్నారు. నేను ఫ్రాంచైజ్ తీసుకున్నాను, నా దగ్గర నాటుకోడి గుడ్లు ఉన్నాయి, మీకు కావాలంటే చెప్పండి, బాక్స్ వంద రూపాయలు. ఎందుకంటే ఈ రోజు రేపు హెల్త్ కోసం ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఈ మోడల్ మొత్తం మనం అంటే ఈ ఎక్స్ని మనం సప్లై చేస్తున్నాం. దాంట్లో మీరేంటి మళ్ళీ మీరు ఒక యాభై వేలు పెట్టో, లేకపోతే లక్ష రూపాయలు పెట్టో, లేకపోతే మళ్ళీ మీరు ఒక బ్రాండ్ క్రియేట్ చేసి ఇట్లాంటి బాక్సులు తెచ్చుకొని స్టిక్కరింగ్ చేసుకొని లేబుల్ వేసుకొని రిజిస్ట్రేషన్లు చేసుకొని ఇవన్నీ చేయాలంటే మీ వల్ల కాదు. ఒక కంపెనీతో మీరు టైఅప్ అయ్యారు కావాలంటే దానికి ఒక అగ్రిమెంట్ రాసుకుంటాం మనము, రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ రాసుకుంటాం. ఇప్పుడు ఈ మోడల్ని ఈ బాక్సుల్ని ఎన్నైతే ఉన్నాయో పదివేలు కట్టిన వాళ్ళకి ఫస్ట్ ఒక యాభై బాక్సులు ఇస్తా, ఇది అమ్మేశారు. మళ్ళీ వంద బాక్సులు ఇస్తా, అమ్మేశారు. రెండు వందల బాక్సులు ఇస్తా, ఐదు వందల బాక్సులు ఇస్తా, వెయ్యి బాక్సులు ఇస్తా. ఇక్కడ ఏంటంటే మేము బయట నుండి ఎగ్స్ తెస్తున్నాము, మా ఎంప్లాయీస్ అంతా నీట్గా దాన్ని మళ్ళీ చెకప్ చేసి నీట్ క్లీన్ చేసుకొని ఈ బాక్సులో ప్యాక్ చేసి లేబుల్ వేసి స్టిక్కరింగ్ చేసి, ఆల్రెడీ కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు సిస్టంలో మొత్తం డిజైన్ చేసుకుంటారు. దీనిలో సిస్టంలో డిజైన్ చేసుకొని ఎక్కడ నుండి ఆర్డర్లు వచ్చాయి, ఎంతమంది రిజిస్ట్రేషన్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎవరెవరికి పంపించాలి, ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ రావట్లేదు, ఎక్కడ ఆర్డర్ ఉంది, దానిలో మళ్ళీ కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాం. ప్రస్తుతానికి మొత్తం ప్రతిదానికి నేనే వాడుతున్నాను. కాబట్టి ఎవరైతే వ్యాపారం చేయాలని ఇంట్రెస్ట్గా ఉన్నారో, వ్యాపారం చేయాలని ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, మీరు ఇంట్లో కూర్చొనైనా సరే తక్కువలో తక్కువ పదివేలకి పదివేలు సంపాదించుకోవచ్చు, లేదా యాభై వేలు సంపాదించుకోవచ్చు. అది కూడా చెప్పా కదా, మీరు చేసిన దానికి అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ బాక్సులు ప్యాక్ చేసి, ఎందుకంటే ప్రొద్దుటూరు వరకు మేము చేస్తాం, ప్రొద్దుటూరు వరకు మా ఎంప్లాయీస్ కానీ మే నేను కానీ లేదంటే ఉన్న స్టాల్స్లో కానీ, ఎందుకంటే ఇప్పుడే మనము సూపర్ మార్కెట్లో కానీ లేకుంటే బయట పెద్ద హోర్డింగులు బోర్డింగులు పెట్టి చేసేంత లేదు. కాబట్టి ప్రస్తుతానికి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి వ్యాపారం చేయాలనుకుంటారో, చదువు కాలేజీలో కుర్రోళ్ళు ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళు కూడా అఫ్లెట్ మార్కెట్ అంటారు దీన్ని. అంటే నా ప్రోడక్ట్ని మీరు అమ్మి పెడుతున్నారు, నా ప్రోడక్ట్ని మీరు అమ్మి పెడుతున్నారు. అట్లా రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఆర్డర్ ఇస్తే మేము మీకు ఎగ్స్ పంపిస్తాము, ఈ ఎగ్స్ మీరు అమ్ముకుంటారు. దాంట్లో వందకి ముప్పై రూపాయలు మీకు, డెబ్బై రూపాయలు కంపెనీకి. ఆ అమౌంట్ పే చేయగానే మళ్ళీ ఆర్డర్ పెడతారు, ఆర్డర్ పెట్టగానే మళ్ళీ మేము ఎగ్స్ పంపిస్తాం. Maybe one two day one two days గ్యాప్లో మీకు ఆటోమేటిక్గా ఎగ్స్ అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే ఇది రెగ్యులర్ కన్జంప్షన్ ఉన్న ఫుడ్. ఇంతవరకు నాటుకోడిలో ఎగ్స్లో బ్రాండ్ క్రియేట్ చేసిన వాళ్ళు లేరు. మనం ప్రయత్నం చేస్తున్నాం దాంట్లో. ఎందుకంటే పచ్చళ్ళు ట్రై చేసాము, బిర్యానీలు ట్రై చేసాము, మీట్ ట్రై చేసాము, గుడ్లు ట్రై చేసాము, మెడిసిన్ పర్పస్ అమ్ముతున్నాము, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టినాము, దగ్గర దగ్గర యాభై అరవై మంది డెబ్బై మంది ఎంప్లాయీస్ ఉన్నారు ఆల్రెడీ. వీళ్ళందరినీ పెట్టుకొని చేస్తుందంటే ఏదో రకంగా మనము సమాజ సేవ చేయాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, తర్వాత జనాలకి హెల్త్ క్యూర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ బాక్స్లోనే ఆల్రెడీ ఇట్లాంటి బాక్సులు వంద బాక్సులు తీసుకెళ్ళి మేము మనం ఇక్కడ రైతు బజార్లో కానీ లేదంటే మన వా గ్రౌండ్స్ ఉంటాయి కదా, మున్సిపల్ గ్రౌండ్స్ ఉంటాయి, ఆల్రెడీ వాకింగ్ చేస్తూ ఉంటారు. అట్లాంటి గ్రౌండ్స్ దగ్గర కానీ ఈవినింగ్ మంచి క్రౌడ్ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే ఈ బాక్స్ వంద రూపాయలు అంటే ఎవరైనా తీసుకుంటారు. ఎందుకంటే నాటుకోడి గుడ్లు ఇక్కడ దొరకవండి, అది క్లియర్గా చెప్తాను కదా. మీరు ఎవరిని అడిగినా ఇవ్వరు, ఎక్కడ దొరకవు. మీరు ట్రై చేయండి, కావాలంటే మీ ఊర్లో ట్రై చేయండి, ఎక్కడ కూడా నాటుకోడి గుడ్లు దొరకవు, నాటుకోడి గుడ్లు ఎవరు ఇవ్వరు. దాన్ని మేము హెల్త్ కాన్షియస్ మీద ఆల్రెడీ మేము ఫార్మింగ్ చేసి మేము పెట్టాలనుకున్నాము, బట్ మధ్యలో స్ట్రగుల్ స్ట్రక్ అయిపోయాం మనము. ఇప్పుడు ఆల్రెడీ బయటకు వెళ్ళి తెచ్చేసి మొత్తం దగ్గర దగ్గర రోజుకి యాభై వేల గుడ్లు సప్లై చేయాలని ఆలోచనలు ఉన్నాం. కాబట్టి అట్లా అని ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేసి మేము డబ్బులు ఇచ్చేస్తాం ఇచ్చేయండి, కమిషన్ బేస్డ్ ఇంత అంత. అందుకే మధ్యవర్తి వద్దు, డీలర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే గుడ్లు ఇస్తాం తప్ప మిగతా వాళ్ళకి గుడ్లు ఇవ్వము. లేట్ అయినా కానీ నేనే మార్కెట్ లాంచ్ చేసుకుంటాను. Own branding, own promotion, super market. నాటుకోడి గుడ్లను డీమార్ట్లో పెట్టినా పోతాయి, రిలయన్స్లో పెట్టినా పోతాయి, సూపర్ మార్కెట్లో పోతుంది, అమెజాన్లో పోతాయి. ఎక్కడ నాటుకోడి గుడ్లు అమ్మేవాళ్ళు లేరు. నాకున్న సబ్జెక్ట్ని బట్టి పోనీ ఎన్ని స్ట్రగుల్ అవుతున్నాం కదా, ముందు దీనైనా తీసుకెళ్దామన్న ఆలోచనతో ఉన్నాము. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో నా నంబర్ ఉంది కదా, six three zero three four seven three eight nine three, ఈ నంబర్ కాల్ చేయండి. Ten thousand registration fee. Registration అయిపోయినాక మీరు ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీకు యాభై బాక్సులు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయిపోగానే విత్ ఇన్ టెన్ డేస్ లోపట మీరు రిజిస్ట్రేషన్ ఈరోజు చేసుకున్నారు, కరెక్ట్ పది రోజుల లోపట మీకు యాభై బాక్సులు మీ ఇంటికి కొరియర్ చేస్తాం, లేదా మనిషి తెచ్చిస్తాడు. అవి అయిపోగానే మీరు పేమెంట్ ఏదైతే వచ్చిందో అమౌంట్ రిటర్న్ ఇస్తారు. మీ పర్సంటేజ్ మీరు తీసుకొని థర్టీ పర్సెంట్ ముందే క్లియర్గా చెప్తున్నా, మాకెంత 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 ఇదన్నొద్దు. వందకి ముప్పై రూపాయలు మీకు, డెబ్బై రూపాయలు మాకు. దాంట్లో ఎంత ప్రాఫిట్ ఉంది ఏంటనేది అంటే మేము చూసుకుని చాలా తక్కువ పర్సంటేజ్ చూసుకుంటాం. ఏంటంటే పది మందికి హెల్ప్ అవుతుంది, దీన్ని ఏదో రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, చాలామందికి హెల్త్ క్యూర్ చేయాలన్న ఆలోచనతో తీసుకెళ్తున్నాం. కాబట్టి వంద రూపాయల్లో ముప్పై రూపాయలు మీకు, డెబ్బై రూపాయలు మాకు. మీరు అమౌంట్ వేసినాక ఆర్డర్ పెట్టంగానే ఇమ్మీడియట్గా మళ్ళీ ఎగ్స్ వచ్చేస్తాయి. ఎగ్స్ ఎప్పుడు స్టాక్ ఉంటాయి మన దగ్గర. కాబట్టి రిజిస్ట్రేషన్ ఉంటేనే ఇస్తాము, రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఇస్తాము. అది లీగల్గా అగ్రిమెంట్ ఉంటుంది మనకి. ఈ రిజిస్ట్రేషన్కి జ్యోతి ఫుడ్స్ నుండి పలానా పర్సన్ పలానా ఊరు నుండి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు కాబట్టి, అంటే రేపు రేపు లీగల్ గవర్నమెంట్ వచ్చినా సరే, అంటే దీని మీద మీకు ఆల్రెడీ ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ ఉండాలా, కంపెనీ రిజిస్ట్రేషన్ ఉండాలా, ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ ఉండాలా. తర్వాత ఇదే మోడల్ని మేము ఆల్రెడీ నిన్న నిన్న అనుకున్నాం మేము, బట్ ఈరోజు కొత్త ఐడియా వచ్చింది ఏంటంటే ఈ నాటుకోడి గుడ్ల కోసము మన నేను ఇప్పుడు ఏపీలో ఉన్నాను కాబట్టి అచ్చెన్నాయుడు గారు ఎవరైతే ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడో ఆయనతో ఈ ప్రాజెక్ట్ని బ్యానర్తో పాటు అందరు ఎంప్లాయీస్ని తీసుకెళ్ళి విజయవాడలో అఫీషియల్గా లాంచ్ చేస్తాము, లేదంటే వాళ్ళ ఇంటి దగ్గర లాంచ్ చేస్తాము. ఎందుకు వరల్డ్ మార్కెట్ని మేము రూల్ చేయాలి, ఒక బ్రాండ్ని తీసుకెళ్తున్నాము, జ్యోతి ఫుడ్స్ డాక్టర్ ఎక్స్. మన ప్రాజెక్ట్ ఏంటంటే జ్యోతి ఫుడ్స్ డాక్టర్ ఎక్స్. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో మీరు అందరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏంటంటే కొద్దిగా టెన్ డేస్ టైం తీసుకొని ఎగ్స్ తెప్పించి ఇట్లాంటి బాక్సుల్లో ప్యాక్ చేసి మళ్ళీ దీన్ని సీల్ చేసేసి మీకు మేము పంపిస్తాం. ఫిఫ్టీ, హండ్రెడ్, టూ హండ్రెడ్ మీరు అమ్మేదాన్ని బట్టి, చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత ఉంది ఆల్రెడీ. ఏంటంటే టైంపాస్ మార్కెట్ అనుకోండి, ఇది మార్కెటే కానీ ఇది టైంపాస్. ఏదో ఇంటికాడ ఉన్నప్పుడు సాయంత్రం పూట జస్ట్ మీరు జనాలకు చెప్తున్నారు, సార్ మన దగ్గర నాటుకోడి గుడ్లు ఉన్నాయి కొనుక్కోండి తీసుకోండి, వంద రూపాయల బాక్స్ అని చెప్పాం. తెలిసిన ప్రతి ఒక్కరు తీసుకుంటారు, మొహమాటం కొద్దో ఏదో రకంగా అయితే తీసుకుంటారు. కాబట్టి దాంట్లో మీకు బెనిఫిట్, కంపెనీకి బెనిఫిట్, మాకు మిగతా ప్రాజెక్టులు చేసుకోవడానికి కూడా ఫండింగ్ అనేది వస్తుంది. ఏదో మేము జనాలు పెట్టి పెట్టుబడి పెట్టండి, చేసేయండి చేసేయండి చేసేయండి, ఏంటంటే అక్కడ డబ్బుల కోసం ఆశపడే వాళ్ళు ఉన్నారు కానీ ఏదో జనాలకి హెల్ప్ చేద్దాము, ఒకరికి సాయం చేద్దాము అన్న ఆలోచన ఎవరికి లేదు. ఏదో నేను ముందుకు వచ్చాను, నా ప్రయత్నం కొద్దీ నేను చేస్తున్నాను, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసు చేసుకోవాలి అనుకున్న ఇంట్రెస్ట్ ఉండి అంటే వ్యాపారం చేయాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు మాకు మైదుకూరు మార్కెట్ ఉంది. మైదుకూరు మార్కెట్లో ఇట్లాంటి బాక్సులు నేను ఒక్క రోజులో ఐదు వందల బాక్సులు పెట్టినా పోతాయి. ఐదు వందల బాక్సులు పెట్టినా సరే అంటే ఒకటే రోజు నాకు ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ అంటే మీకు ఫిఫ్టీ థౌసండ్ బిజినెస్ అయినట్టే. అంటే ఉంది మార్కెట్, బట్ ప్రతి చోట నేను వెళ్ళలేను. మీరు మార్కెట్ ఉందంటే ఎక్కడ అమ్మాలా ఎట్లా అమ్మాలా కూడా నేను చెప్తా. ఆ మార్కెట్ కూడా ఎక్కడ అవుతుంది, ఏం చేయాలా, ఎక్కడ చేస్తే బెటర్ అనేది కూడా నేను చెప్తాను. మీరు మాకు సపోర్ట్ చేసేదాన్ని బట్టి ముందు రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాన్ని బట్టి ఎప్పుడు వస్తాయి, ఏమొస్తాయి, లొకాలిటీని బట్టి. అంటే దగ్గరుంటే తొందరగా వస్తాయి, దూరం ఉందనుకోండి. ఇప్పుడు బెంగళూరు లాంటి బెంగళూరు లాంటి సిటీ ఉంది, బెంగళూరులో ఇట్లాంటి బాక్సులు పెట్టి మోడల్ రెడీ చేసామంటే కొన్ని లక్షల మందికి ఎగ్స్ సప్లై చేయొచ్చు. ప్రతి ఇంటికో బాక్స్ వెళ్తుంది. ఇంటింటికి తిరిగి అమ్ముకున్న వంద రూపాయలు అంటే ఎవరు ఆలోచించరు, ఎందుకంటే నాటుకోడి గుళ్ళు దొరకవు కాబట్టి. ఏదైనా ఉంటే మన దగ్గర విజిబుల్గా వచ్చి చూసుకుంటారు, ఆల్రెడీ మన దగ్గర కోళ్ళు ఉన్నాయా లేదా, బాతులు ఉన్నాయా లేదా, కంసు గుడ్లు ఉన్నాయా లేదా, అవన్నీ చెక్ చేసుకుంటారు. మేబీ ఫ్యూచర్లో దీన్ని సింగిల్గా సింగిల్ ప్రాజెక్ట్ తీసుకెళ్ళాలా లేదా మల్టిపుల్ ప్రాజెక్ట్ కింద తీసుకెళ్ళాలన్నట్టు అయిపోయాం. కానీ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో ఎవరు వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి, మేము ఎగ్స్ పంపిస్తాం. నా నంబర్ ఉంది కదా, six three zero three four seven three eight nine three. Right, thank you.